నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా గద్వాల్లో బీఆర్ఎస్ పార్టీ రోడ్ షో. విజయవాడలో ప్రధాని రోడ్ షో, బ్రహ్మరథం పట్టిన ప్రజలు. పాల్వంచ మండలంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాల నాయకులతో కలిసి కొత్వాల ప్రచారం నిర్వహించారు. పాల్వంచ డీఎస్పీ సతీష్ ఆధ్వర్యంలో flag march. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం మండలంలో ఆగని ఇసుక మాఫియా. గొట్టుముక్కల గ్రామ శివార్లో రైతుల పొలాల వద్ద నుండి స్టార్టర్ డబ్బా మోటార్ దొంగతనం. జెన్కో ఏడి ఇంట్లో తాళం పగలగొట్టి చోరీ, పద్నాలుగు తులాల బంగారం నగదు అపహరణ. విజయ్ దేవరకొండ కొత్త సినిమా ప్రకటన. రాష్ట్రంలో నేడు ఎల్లుండు అమిత్ షా ఎన్నికల ప్రచారం. నేడు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు. తెలంగాణలో జరగబోయే లోక్సభ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రోడ్ షో నిర్వహించింది. నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తరపున ఎన్నికల ప్రచార నిమిత్తం రోడ్ షో కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ను నమ్మి ఓటు వేస్తే రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచిందన్నారు. కాంగ్రెస్ పార్టీని ఓట్లతో బొందపెట్టాలని పిలుపునిచ్చారు. విజయవాడలో ప్రధాని నరేంద్ర మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమికి చెందిన నేతలు, శ్రేణులతో పాటు భారీ సంఖ్యలో నగరవాసులు పాల్గొన్నారు. దాదాపు రెండు కిలోమీటర్ల పాటు సాగిన ఈ రోడ్ షోలో ప్రధాని ప్రచార వాహనంపై నుంచి ప్రజలకు అభివాదం చేశారు. మోదీ మోదీ అంటూ విజయవాడ వాసులు చేసిన నినాదంతో స్థానిక ప్రాంతం దద్దరిల్లింది. విజయవాడ మోదీ నామస్మరణతో మారుమోగిపోయింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో పాల్గొనేందుకు వచ్చిన ప్రధానికి అశేష జనవాహిని ఘన స్వాగతం పలికింది. విజయవాడ బందర్ రోడ్లోని మున్సిపల్ స్టేడియం నుంచి భారత ప్రధాని ప్రచార వాహనంపై నుంచి ప్రజలకు అభివాదం చేసుకుంటూ రోడ్ షో నిర్వహించారు. ప్రధానితో పాటు తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్ సైతం రోడ్ షోలో పాల్గొన్నారు. వేలాదిగా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలకు అభివాదం చేసుకుంటూ ప్రధాని మోదీ ముందుకు సాగారు. పాల్వంచ మండలంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాల నాయకులతో కలిసి కొత్వాల ప్రచారం నిర్వహించారు. మండలంలోని జగన్నాథపురం, నగరం, దంతలబోర, సంగం, రంగరాపురం, కేశవపురం, సోములగూడెం, పూనుకుల గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రైతు సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు చేపట్టిందన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కొత్వాల ప్రజలను కోరారు. ఈ కార్యక్రమాల్లో సిపిఐ నాయకులు ముత్యాల కిరణ్, సిపిఎం నాయకులు కొండపోయిన వెంకన్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు పాల్వంచ డీఎస్పీ సతీష్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పార్లమెంట్ ఎలక్షన్ జరగనున్న నేపథ్యంలో ప్రజలలో చైతన్యం, ధైర్యం నింపేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నట్లుగా పాల్వంచ డీఎస్పీ మీడియాకు తెలిపారు.
ఈ కార్యక్రమంలో పాల్వంచ సర్కిల్ ఇన్స్పెక్టర్ వినయ్ కుమార్, ఎస్ఐలు బాణల రాము, బి శ్రీనివాస్, సుమన్, స్వప్న, రాఘవయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అధికార పార్టీ ముఖ్య నాయకుడి సహకారంతో ఇసుక మాఫియా చెలరేగిపోతుంది. దీని ప్రభావం అధికార పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిపై పడనుందా అంటే అవునని చెప్తున్నారు వరద ప్రభావిత ప్రాంత వాసులు. వీళ్లు మళ్లీ అధికారంలోకి వస్తే వీళ్ళని అడ్డుకోలేమంటున్న లంకవాసులు. గత ఐదు సంవత్సరాలుగా మా పెరుగు లంకలో ఇసుక మేటలు ఇరవై నుంచి యాభై అడుగుల లోతు భారీ యంత్రాలతో తవ్వి తరలించిపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ర్యాంపులకు ఎన్జీటీ, మైనింగ్, ఇరిగేషన్, ఎన్ఓసీ లాంటి పర్మిషన్ ఏమీ ఉండవు. ఎలక్షన్ ఐదు రోజులు ఉండగా కూడా ఈ అక్రమ ఇసుక దందా ఆపకపోవడంపై లంక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే కొనసాగితే లంక గ్రామాలు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. Kamareddy జిల్లా దోమకొండ మండలం గొట్టుముక్కల గ్రామ శివార్లో ముగ్గురు రైతులకు చెందిన బోర్ స్టార్టర్ డబ్బా, సింగిల్ ఫేస్ మోటార్ స్టార్టర్, అలాగే ఉల్లిగడ్డను గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేసిన సంఘటన చోటు చేసుకుంది. మండలంలోని గొట్టుముక్కల గ్రామానికి చెందిన ముదాం శివశంకర్ అనే రైతు తన వ్యవసాయ బావి వద్దకు ఉదయం వెళ్లి చూడగా బోర్ స్టార్టర్ డబ్బా చోరీ గురైనట్లు గుర్తించి చుట్టుపక్కల వెతికినా ఆచూకీ లభించలేదు. అలాగే గొట్టిముక్కల గ్రామానికి చెందిన ముదాం పోచయ్యకు సంబంధించిన వ్యవసాయ పొలం నుండి సింగిల్ ఫేస్ మోటార్ స్టార్టర్ ను గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లారు. అదే శివార్లను మరో రైతుకు సంబంధించిన సుమారు రెండు క్వింటాల ఉల్లిగడ్డను దొంగిలించినట్లుగా ముగ్గురు రైతులు తెలిపారు. ఈ విషయమై స్థానిక దోమకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు రైతులు తెలిపారు.
పేరు ముదాం పోషయ్య, మా నాయన పేరు రామయ్య, గొట్టుముక్కల గ్రామం గొట్టుముక్కల. నాది సింగిల్ పీస్ మోటారు నడవకుంటే చెక్ చేస్తున్నా. చెక్ చేస్తే ఆ మె- మెకానిక్ రాలేడు ఆ రోజు. రా తెల్లారి వచ్చేసరికల్లా షార్టర్ ఎత్తుకుపోయారు. షార్టర్ ఎత్తుకుపోయిన రాని చూసేవరకల్లా మళ్ళీ పొద్దుగల మెకానిక్ వచ్చేసరికల్లా మోటార్ను సింగిల్ కోసి ఎత్తుకుపోయారు. షార్టర్ ఎత్తుకుపోయారు, మోటార్ పోయింది, రెండు పోయినాయి. మరి ఈ శివశంకర్ డబ్బా కూడా పోయిందట. నేను నాది వచ్చేసరికల్లా నాది మోటార్ షార్టర్ రెండు పోయినాయి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, పోలీసు వాళ్ళకి చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
పాల్వంచ కాంట్రాక్టర్ కాలనీలోని తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనం జరిగిన ఘటన మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. కాంట్రాక్టర్స్ కాలనీ ఉదయ్ కుమార్, ఆమె భార్య కేటీపీఎస్ ఏడీగా పనిచేస్తున్నారు. వారు వ్యక్తిగత పనుల వల్ల ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్ళగా తాళాలు వేసి ఉన్న ఇంట్లో మెయిన్ డోర్ పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. బుధవారం ఉదయం వారు వచ్చి చూడగా ఇంట్లో భద్రపరిచిన పద్నాలుగు తులాల బంగారం, నగదు ఎత్తుకెళ్లినట్లు గుర్తించారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించి ఫ్లూ టీం రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే తరహాలో అదే రోజు అర్ధరాత్రి బోరుల వెంకటేష్ ఇంట్లో కూడా దొంగతనం జరిగినట్లుగా స్థానికులు తెలిపారు. రౌడీ బాయ్ Vijay Deverakonda బర్త్డే సందర్భంగా ఆయన నటించనున్న కొత్త సినిమాను మేకర్స్ ప్రకటించారు. దిల్ రాజు నిర్మించనున్న ఎస్వీసీ ఫిఫ్టీ నైన్ సినిమాలో విజయ్ హీరోగా నటించినట్లుగా ట్విట్టర్ వేదికగా వెల్లడిస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. పోస్టర్లో కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అనే ట్యాగ్ లైన్ ఉంది. మొత్తం ఐదు భాషల్లో పాన్ ఇండియాలో రిలీజ్ కానున్న ఈ సినిమాను రవికిరణ్ కోలా తెరకెక్కిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ ఎల్లుండి రాష్ట్రంలో పర్యటించనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ భువనగిరిలో జరిగే బీజేపీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఈ నెల పదకొండున ఆయన మరోసారి రాష్ట్రానికి రానున్నారు. ఆ రోజున వికారాబాద్, వనపర్తిలో జరిగే సభల్లో పాల్గొంటారు. మరోవైపు మాజీ గవర్నర్ తమిళిసై నేడు ఆదిలాబాద్ లో బీజేపీ తరఫున ప్రచారం నిర్వహించనున్నారు. నేడు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. తెలంగాణలోని నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని తెలిపింది. అలాగే ఏపీలోని పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఎన్నికల ప్రచారంలో భాగంగా గద్వాల్లో బీఆర్ఎస్ పార్టీ రోడ్ షో. విజయవాడలో ప్రధాని రోడ్ షో, బ్రహ్మరథం పట్టిన ప్రజలు. పాల్వంచ మండలంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాల నాయకులతో కలిసి కొత్వాల ప్రచారం నిర్వహించారు.
పాల్వంచ డీఎస్పీ సతీష్ ఆధ్వర్యంలో flag march. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం మండలంలో ఆగని ఇసుక మాఫియా. గొట్టుముక్కల గ్రామ శివార్లో రైతుల పొలాల వద్ద నుండి స్టార్టర్ డబ్బా మోటార్ దొంగతనం. జెన్కో ఏడు ఇంట్లో తాళం పగలగొట్టి చోరీ, పద్నాలుగు తులాల బంగారం నగదు అపహరణ. విజయ్ దేవరకొండ కొత్త సినిమా ప్రకటన. రాష్ట్రంలో నేడు ఎల్లుండు అమిత్ షా ఎన్నికల ప్రచారం. నేడు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు. ఇవి world bulletin updates. Keep watching news watch.